జీవితంలో కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది కదా, అయ్యో నేను చెయ్యని తప్పుకే శిక్ష అనుభవిస్తున్నానేమో అని. అసలు మనకు గుర్తులేని లేదా తెలియక చేసిన పనులకు కూడా మనం బాధ్యత వహించాలా? ఈరోజు మనం ఈ లోతైన ప్రశ్న గురించే తెలుసుకోబోతున్నాం. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూసినప్పుడు లేదా మన జీవితంలోనే కష్టాలు ఎదురైనప్పుడు ఈ ప్రశ్న మనసులో రావడం చాలా సహజం. అందరూ బాగుంటే నాకే ఎందుకులా జరుగుతోంది అని మనల్ని మనం ప్రశ్నించుకుంటాం. ఈ భావన మనలో చాలామందికి అనుభవమే. నిజాయితీగా ఎంతో కష్టపడి పనిచేసినా కొన్నిసార్లు అనుకున్న ఫలితాలు రావు. అదే సమయంలో చూస్తుండగానే కొందరు సులభంగా విజయం సాధిస్తున్నట్లు కనిపిస్తుంది. అసలు మంచివాళ్లు ఎందుకు కష్టపడాలి? మనం చేసే ప్రతి ప్రయత్నానికి అడ్డంకులు ఎందుకు వస్తాయి? ఈ ప్రశ్నల వెనుక ఏదైనా బలమైన కారణముందా? సరే, ఈ ప్రశ్నలకు సమాధానం వెతకటం మొదలుపెడితే సాధారణంగా రెండు రకాల నమ్మకాలు మన ముందుకొస్తాయి. మన జీవితంలో జరిగే మంచి చెడులకు అసలు కారణమేంటి? అది అంతా భగవంతుని సంకల్పమా, లేక మన కర్మల ఫలితమా?
ఒకవైపేమో అంతా ఆ భగవంతుడి ఆజ్ఞ ప్రకారమే జరుగుతుందని, మన జీవితాలు ఆయన రాసిన ఒక పెద్ద ప్రణాళిక అని నమ్ముతాం. మరోవైపు మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు మన గత కర్మలే కారణమని, మనమే మన విధికి కర్తలమని కూడా భావిస్తాం. మరి ఈ రెండింటిలో ఏది నిజం?
ఒక్క క్షణం ఆలోచిద్దాం. ఒకవేళ అంతా రాసింది ఆ పరమాత్ముడైతే ఆయన ప్రేమస్వరూపుడు, న్యాయస్వరూపుడు కదా. మరి లోకంలో ఇంత అసమానత ఎందుకుంది? ఒకరు ఆరోగ్యంగా, మరొకరు అనారోగ్యంతో, ఒకరు ధనవంతులుగా, మరొకరు పేదవారుగా ఎందుకు పుడుతున్నారు? అందరి విధిని రాసింది ఆయనే అయితే ఈ తేడాలకు కారణమేంటి?
ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానంగానే కర్మ సిద్ధాంతం మన ముందుకొస్తుంది. ఇదేం చెబుతోందంటే, మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు, మన సుఖదుఖాలకు మనమే బాధ్యులం. మన జీవితం మన సొంత కర్మల ఫలితమే తప్ప ఇందులో మరొకరి ప్రమేయం లేదు. అయితే అసలు ఈ కర్మ సిద్ధాంతం అంటే ఏమిటి? అది మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? చర్య మరియు ప్రతిచర్య సూత్రం ఆధారంగా ఇది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. చాలామంది ఏమనుకుంటారంటే, కర్మ అంటే ఎవరో ఇచ్చే బహుమతి లేదా శిక్ష అని. కాని అది నిజం కాదు. కర్మ అనేది గురుత్వాకర్షణ లాంటి ఒక విశ్వ నియమం. అది న్యూట్రల్గా పనిచేస్తుంది. మనం చేసే ప్రతి ఆలోచన, మాట మరియు చర్య ఒక శక్తిని సృష్టిస్తుంది. ఆ శక్తి తిరిగి దాని మూలానికే చేరుకుంటుంది. అంతే.
దీన్ని చాలా సులభంగా అర్థం చేసుకోవచ్చు. ఒక బంతిని గోడకు విసిరినట్లు ఊహించుకోండి. మనం ఎంత వేగంగా, ఎంత బలంగా బంతిని విసురుతామో అది అంతే వేగంగా మన దగ్గరికి తిరిగి వస్తుంది. మన కర్మలు కూడా అంతే. మనం చేసే పనులే బంతిని విసరడంలాంటివి, మనకు తిరిగి వచ్చే ఫలితాలే ఆ బంతి తిరిగి రావడంలాంటివి.
సరే, ఇది బాగానే ఉంది. మనం తెలిసి చేసే పనులకు ఫలితం వస్తుందంటే అర్థం చేసుకోవచ్చు. కాని అసలు పాయింట్ ఏంటంటే, మనకు తెలియకుండా అజ్ఞానంతో చేసిన పాపాల సంగతేంటి? అసలు మనకు గుర్తుకూడా లేని పనులకు మనం బాధ్యత వహించాలా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే చాలాసార్లు అయ్యో నాకు తెలీదు, నేను కావాలని చెయ్యలేదు అని మనం అనుకుంటాం. అలాంటప్పుడు కూడా దాని ఫలితాన్ని అనుభవించడం అన్యాయమనిపిస్తుంది కదా. ఇక్కడ మనం ఒక సింపుల్ లాజిక్ అర్థం చేసుకోవాలి. గురుత్వాకర్షణ నియమం గురించి ఒక చిన్న పిల్లాడికి తెలియకపోవచ్చు. కాని ఆ పిల్లాడు మేడమీద నుంచి కిందకు దూకితే ఏమవుతుంది? ఆ నియమం తన పని తాను చేస్తుంది. కర్మ సిద్ధాంతం కూడా అచ్చమలాగే. అది మనకు తెలిసిందా, తెలియదా, గుర్తుందా లేదా అన్నదాంతో సంబంధం లేకుండా పనిచేస్తుంది. అంతేకాదు, కర్మ అనేది కేవలం వ్యక్తిగతమైనది మాత్రమే కాదు. కొన్నిసార్లు ఒక చర్యలో చాలామంది భాగస్వాములు అవుతారు. ఉదాహరణకు చూడండి, ఒక జంతువును చంపినప్పుడు చంపినవాడు, అమ్మినవాడు, వండినవాడు, తిన్నవాడు వీరందరూ తెలియకుండానే ఆ కర్మా ఖాతాలో భాగస్వాములవుతారు. అలాగే మనం దానం చేసిన డబ్బు ఒకవేళ చెడు పనికి ఉపయోగపడితే ఆ పాపంలో మనకు కూడా భాగముంటుంది. మన కర్మలన్నింటినీ ఒక బ్యాంక్ బ్యాలెన్స్ షీట్లాగా ఊహించుకుందాం. ఈ జీవితంలో మనం చేసే మంచి, చెడు కర్మలన్నీ ఆ ఖాతాలో జమవుతూ ఉంటాయి. ఈ జీవితం ముగిసేనాటికున్న నిల్వ అంటే బ్యాలెన్స్ మన తర్వాతి జీవితానికి ఓపెనింగ్ బ్యాలెన్స్గా మారుతుంది. ఏదీ మాయమైపోదు, అంతా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అప్పుడే పుట్టిన పసికందుకు కష్టాలు వచ్చినప్పుడు మనకు చాలా అన్యాయమనిపిస్తుంది. కాని ఈ సిద్ధాంతం ప్రకారం అది శిక్ష కాదు, వారి గత జన్మల కర్మఖాతా యొక్క ఓపెనింగ్ బ్యాలెన్స్ అని అర్థం చేసుకోవాలి. మనకు పూర్తి బ్యాలెన్స్ షీట్ కనిపించదు కాబట్టి మన పరిమిత దృష్టికి కొన్ని సంఘటనలు అన్యాయంగా కనిపిస్తాయి. మరి ఇదంతా విన్న తర్వాత గతాన్ని తల్చుకుని భయపడాలా? అస్సలు కాదు. కర్మ సిద్ధాంతాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడమంటే వర్తమాన క్షణం మన చేతిలో ఎంత శక్తివంతమైన ఆయుధమో తెలుసుకోవడం. మనం బాధితులం కాదు, మన భవిష్యత్తుకు మనమే సృష్టికర్తలం. ఒక్క విషయం స్పష్టం, మనం గతంలో విసిరిన బంతి ఇప్పటికీ మన వైపు తిరిగి వస్తోంది. దాన్ని మనం ఆపలేం. అది మనమే రాసుకున్న విధి. దాన్ని మనం అంగీకరించి ధైర్యంగా ఎదుర్కోవాలి. గతాన్ని మార్చలేము, వస్తున్న ఫలితాన్ని ఆపలేము అన్నప్పుడు మరి మన చేతిలో ఏముంది? మన నిజమైన శక్తి ఎక్కడుంది?
మన శక్తి మనం ప్రతిస్పందించే విధానంలో ఉంది. మన వైపు వస్తున్న బంతిని మనం ఎలా అందుకుంటాం, తిరిగి ఎలాంటి కొత్త బంతిని విసురుతామనే దానిలోనే మన భవిష్యత్తు దాగియుంది. ఈ క్షణం మన చేతిలో ఉన్న ఒక కొత్త బంతి.
మన జీవితంలోకి ఒక నెగిటివ్ బంతి వచ్చినప్పుడు, అంటే ఒక కష్టం వచ్చినప్పుడు, దానికి మనం పాజిటివ్ బంతితో సమాధానమివ్వొచ్చు. కోపానికి బదులుగా శాంతంతో, ద్వేషానికి బదులుగా కరుణతో, పగకు బదులుగా క్షమతో స్పందించినప్పుడు మనం ఒక కొత్త శ్రేష్టమైన కర్మ ఖాతాను ప్రారంభిస్తాం.
ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మనం పంపే శక్తి రేపటికి మనమిచ్చుకుంటున్న బహుమతి లాంటిది. మనం ఎలాంటి భవిష్యత్తును కోరుకుంటున్నాం? ద్వేషాన్ని పంపి దుఃఖాన్ని పొందుదామా, లేక ప్రేమను పంపి ఆనందాన్ని సృష్టిద్దామా? ఎంపిక మన చేతుల్లోనే ఉంది. ఓం శాంతి.